ఏందిరా, గిద్ద పెద్ద ఆఫీస్లో గిద్ద చాయ్ బుట్టను పోతలేరు?
ఏ ఊరుకోవే, అసలు HR discussion tension ఏంటని నువ్వు.
కొడుక, మీ ఆఫీస్ దగ్గర తయారైనా నేను మంచిగా.
అరే, అసలు ఎందుకు వచ్చినావు, సతాయిస్తున్నావు అప్పటి నుంచి.
Hi, good morning Rohit. Good morning ma'am.
Yeah, good morning ma'am.
ఏంటి, మీ మదర్ని కూడా తీసుకొచ్చావా ఇంటర్వ్యూకి?
నమస్తే.
It's okay, leave it, Rohit. Let's come to the salary discussion.
Yes, okay.
Okay, based on your experience, skills and your requirement, we are finalizing the salary 3 lakhs per annum.
3 lakhs అంటే ఎంతరా?
3 లక్షలే.
3 లక్షలా? 3 లక్షలలో ఏమత్తుంది మేడం? ఇంటికి కిరాయి కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, పాల బిల్లు కట్టాలి, మమ్మల్ని చాలాలి, అబ్బాయి మమ్మల్ని చాలాలి.
ఏ అవన్నీ మాట్లాడద్దా ఇక్కడ?
ఆ? మొన్ననే పెళ్ళైంది, పెళ్ళని చాలాలి. రేపు మాపు పిల్లలు పుడతారు, పిల్లల్ని బడికి పంపాలి, పిల్లలు చాలాలి.
సరే మదర్.
ఎట్లయితే మేడం?
అరే ఆగే ఆగే.
ఏ నువ్వు?
ఏంటి రోహిత్, చెప్పు, మీ మదర్ ఏమో అంటుంది.
మా మదర్ ఎంత మేడం, ఎక్కడికి వచ్చినా ఆగదు. అందుకే అద్దన్నగానే వచ్చింది.
నువ్వు నా దాన్ని సెట్ చేస్తే కదా ముందు.
ఏం మాట్లాడతారా?
అట్లా కాదమ్మా, మీ పర్సనల్ విషయాలన్నీ బయటనే మాట్లాడుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఆఫీస్ విషయాలే మాట్లాడాలి. మీ అబ్బాయి స్కిల్స్ని బట్టే 3 lakhs package per annum decide చేసినాం మేము.
ఇగో మేడం, నేను అన్న 10 లక్షలు ఖాయం చేయండి. చేస్తే మా కొడుకు అన్నీ ఇప్పుడు నేను చెప్పిన అన్నీ అవుతాయి మాకు. మీ ఆఫీస్లో మంచిగా పని చేస్తాడు మేడం, 24 12 గంటలు చేస్తాడు మంచిగా.
అట్లా కాదమ్మా, అట్లుండదు ఇక్కడ.
వా, పోదాం.
ఉండమ్మా, ఉండు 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 రోహిత్.
యా, చెప్పండి.
ఓకే, నేను మేనేజర్తో ఫైనల్ చేసుకొని వస్తా. 5 మినిట్స్ వెయిట్ చేయండి.
Yeah, okay.
Okay, manager 7.5 lakhs final చేద్దామని ఫైనల్ చేసిండు.
ఓకే.
చూసినావా, నేను రావద్దన్నా ఎట్లా సెట్ చేసినా?
నీకు దండమే, మస్తు తెలిసి.